ఈరోజు కూటమి ప్రభుత్వం చర్యలు చూస్తుంటే ఎంత నీచంగా తయారైందంటే, ఎలక్షన్ ముందేమో మేము తప్పితే ప్రజలను ఆదుకునేవాడు ఎవడు లేడు అన్నట్టు పెద్ద పెద్ద మేనిఫెస్టోలో అబద్ధాలు ఇచ్చేయడం, ఎలక్షన్ అవంగానే ఏ పేదోడైతే ఈ అబద్ధాలు నమ్మి మా జీవితాలు బాగుపడతాయి, పలానా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, పలానా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇంత ఇంత ఇస్తా అన్నారు, మా జీవితాలు బాగుపడతాయన్న కళ్ళ కన్నా ఆ పేదోళ్ళనే ఈరోజు కొట్లు కొడతాం చూస్తున్నాం. జడ్పీ సెంటర్లో ఎంత ఘోరంగా అంటే రోజువారీ ఆ కొట్ల మీద అమ్ముకున్న దాంతో కుటుంబ జీవనం సాగించే పేదలను ఈరోజు ఇబ్బంది పెట్టి ఆ కొట్లన్నీ కొట్టేశారు. కనీసం ఎందుకు కొట్టారని టీపీఓ గారిని అడిగితే నాకు కమిషనర్ ఆర్డర్ ఉందంటారు. కాదండి, వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, కోర్టు నుంచి స్టేటస్ కో ఉందని చూపిస్తుంటే స్టేటస్ కో లేదు, ఏం లేదు, కోర్టు మాకు సుప్రీం కాదు, కమిషనర్ సుప్రీం అన్నారు. సరే, కమిషనర్ సుప్రీం అన్నారు కదా, ఆ స్టేటస్ కో ఆర్డర్ కమిషనర్ చూపించారా అంటే నేను చూపించానని అక్కడ ఆయన చెప్తారు. సరే అని కమిషనర్ గారు ఏంటి అన్యాయం అని ప్రశ్నిస్తా కమిషనర్ గారి ఛాంబర్కి వస్తే కమిషనర్ గారేమో మా నాన్నగారికి బాగాలేదండి, నేను రెండు రోజుల నుంచి రెండు రోజులు లీవ్ పెట్టి నేను ఇప్పుడే వెళ్ళానండి అంటారు. సరే, కమిషనర్ గారిని మీరు లీవ్ పెట్టేశారు, స్టేటస్ కో ఉందని తెలుసా, స్టేటస్ కో ఉన్నా మీరు ఎట్లా పంపించారు అంటే స్టేటస్ కో ఉన్నట్టు నాకు తెలియదండి, నాకు ఏ అధికారి నాకు చెప్పలేదని ఆయన మాట్లాడుతున్నారు. స్టేటస్ కో ఉందని ఆయన టీపీఓ గారు చెప్తే స్టేటస్ కో ఉందని నాకు తెలియదని ఈయన చెప్తున్నారు. అంటే దీనిపైన ఎవరుండి నడిపిస్తున్నారు? ఈ అధికారులు నడిపించేది ఎవరు? ఆ పేదవాళ్ళ జీవన ఆధారాన్ని ఈరోజు కుదేలు చేయమని చెప్పింది ఎవరు? అంటే లోకల్ మంత్రికి తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయా? అక్కడ లోకల్ ఇన్ఛార్జీలకి తెలియకుండా ఇవన్నీ జరుగుతున్నాయా? అంటే పేదవాళ్ళ బతుకులు నాశనం చేయడమే మీ ఎజెండా. ఇదొకటే మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఈరోజు కమిషనర్ గారు చెప్పిన దానికి, టీపీఓ గారు టీపీఓ గారు చెప్పిన దానికి నేను మీడియా వాళ్ళకి కూడా ఇస్తాను. నేను ఏదైతే కాల్ వాళ్ళతో మాట్లాడానో అవంతా రికార్డ్ చేయడం జరిగింది. ఇద్దరు ఏం మాట్లాడారో, అసలు ఇద్దరు మాట్లాడేదానికి సంబంధం ఉందో లేదో మీకు క్లియర్ గా మీడియా ద్వారానే మీడియా వారికి ఇష్టం కూడా జరుగుతుంది. మీరే చూడండి, మీరే జడ్జిమెంట్ ఇవ్వండి. అంటే వీళ్ళు ఎంత నాగ్గా డ్రామా ఆడాలని ట్రై చేస్తున్నారు. సమాధానం తోచింది చెప్పడం. అంటే ఈరోజు రాజ్యాంగానికి విలువ లేదు. అంటే ఈరోజు అంబేద్కర్ గారు చనిపోయిన రోజునే పెట్టుకుని రాజ్యాంగాన్ని కూడా చంపేద్దామని డిసైడ్ అయిపోయినట్టున్నారు. వీళ్ళ రాజ్యాంగం ఒకటి కొత్తది పెట్టేసుకుని మనం ఎవరు రాసిన రాజ్యాంగానికి మనకు లేదు, కోర్టు లేదు, ఏమీ లేదు, మంత్రి పైనుంచి ఫోన్ చేయడం జరుగుద్ది, కింద కమిషనర్ ఆర్డర్ ఇచ్చేయడం జరుగుద్ది, కింద అధికారులు చేయడం జరుగుద్ది. ఒక కోర్టు ఆర్డర్ లేదు, ఒక లాయర్ మాట వినేది లేదు, పేదవాళ్ళని కనీసం హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో ఆలోచించేది లేదు. ఈ రోజు మళ్ళీ కమిషనర్ గారు మేము డిమాలిష్ చేయలేదంటాడు, ఈయనేమో నేను డిమాలిష్ చేశాను. ఇవన్నీ మీకు నేను మాట్లాడిన ఫోన్ ఫోన్ కాల్స్ అన్ని ఆ ఆడియో ప్రూఫ్, వీడియో ప్రూఫ్ మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఖచ్చితంగా చూసి ఒకటే చెప్తున్నా, ఎల్లకాలం రోజులన్నీ ఒకేలాగా ఉండవు. ఎవరైతే